Hi friends, welcome to Nirmala Kitchen. ఇప్పుడు మనం క్యాబేజీ టమోటా మసాలా కూరని ఎంత సింపుల్గా టేస్టీగా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ నూనె, పోపు గింజలు, పచ్చిపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర మొత్తం కలిపి వేసుకున్నానండి. వీటిని ఒకసారి మిక్స్ చేసుకోండి. కరివేపాకు ఒక రెమ్మ కట్ చేసి వేసుకోండి. పసుపు హాఫ్ స్పూన్ ఒకసారి మిక్స్ చేసుకోండి. ఉల్లిపాయ మీడియం సైజు ఒకటి సన్నగా కట్ చేసి వేసుకోండి. అల్లం వెల్లుల్లి paste half spoon, garam masala half spoon. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోండి. మీడియం సైజు టమోటాలు రెండు సన్నగా కట్ చేసి వేసుకోండి. టేస్ట్కి సరిపడ సాల్ట్, కారం వన్ అండ్ హాఫ్ స్పూన్. ఇది సంబార్ కారం అండి, గుంటూరు స్పెషల్. నేను ఆల్రెడీ అప్లోడ్ చేసి పెట్టాను, డిస్క్రిప్షన్లో పెడతాను చూడండి. ఈ మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకోండి. మూత పెట్టేసి ఫైవ్ మినిట్స్ మగ్గాలి. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండండి. అదిగోండి, టమోటా అంతా బాగా మగ్గింది కదా, కొంచెం మ్యాష్ చేయండి. చిన్న సైజు క్యాబేజ్ ఒకటి సన్నగా కట్ చేసి వేసుకోండి. ఈ మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు బాగా మగ్గనివ్వండి. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండండి. క్యాబేజీకి వాటర్ ఉంటుంది కదా, అందుకని ఆ క్యాబేజ్ ఆ వాటర్కే మగ్గుతుందండి. అదిగోండి ఉడికింది కదా. కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఒకసారి మిక్స్ చేసుకోండి. కూర రెడీ అయింది కదా. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. ఈ క్యాబేజ్ టమోటా మసాలా కూర చపాతీ, పూరి, వైట్ రైస్లోకి చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు ఇలాగే ఒకసారి ట్రై చేయండి. అంతే, ఎంతో రుచికరమైన క్యాబేజీ టమోటా మసాలా కూర రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.